కాలుతుంది మమ్మీ. వద్దు మమ్మీ, చాలు.
కొంచెమే నానా, ప్లీజ్ నానా. లాస్ట్ రెండు ముద్దలే నానా.
వదినా, ఆకలేస్తుంది, నాకు అన్నం పెట్టవా?
నేను పాప మాటికే వేడన్నం వండాను. నేను ఎలాగో ఉపవాసం కదా, నిన్న రాత్రి మిగిలిన అన్నం అక్కడ ఉంది, పెట్టుకొని తిను.
వదినా, మిమ్మల్ని ఒక మాట అడగనా? నేనంటే ఎందుకంత కోపం, చిరాకు? నన్ను సరిగ్గా చూడవు, పట్టించుకోవు. అప్పటికి నేను హాస్టల్లో ఉంటానని అన్నయ్యతో చెప్పాను. కానీ అన్నయ్యే మీ వదిన చాలా మంచిది, వదిన దగ్గర ఉంటే చాలా సేఫ్ అని నన్ను ఇక్కడ ఉంచాడు.
అంటే ఇప్పుడు ఏమంటావు? నేను నిన్ను రాచి రంపాన పెడుతున్నానా? ఒక్క పూట రాత్రి అన్నము మిగిలింది తినమన్నందుకు ఇంత చదివావు, తింటే తిను, లేదంటే మానే.